ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. మరి దేవుడు మహాకృపను బట్టి మరొక వీడియో చేయడానికి దేవుడు కృప చూపారు. మరి మనందరం ఈ విధంగా కూడి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయనను స్తుతించి ఆరాధించడానికి ఆయన చూపిన కృపను బట్టి, ఆయన రక్షణను బట్టి, ఆయన మనలో నింపిన జీవాన్ని బట్టి దేవునికి ఎంతో మనం కృతజ్ఞులమై ఉన్నాము. మరి ఆలస్యం చేయకుండా ఇది వాక్య భాగంలోనికి మనం వెళ్ళిపోదాం. బైబిల్ గ్రంథాలు ఉన్నట్లయితే యెషయా రాసిన గ్రంథము 43 అధ్యాయము 25వ వచనం మనం చదువుకుందాం. If you have your Bibles, please turn your Bibles to Isaiah chapter 43 and verse 25. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. I will not remember your sins అని రాసి ఉంటుంది అనమాట. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అంటే అసలు దానికి అర్థం ఏంటి? ఒకటి, నువ్వు పాపాలు చేస్తూనే ఉండు, నేను వాటిని క్షమిస్తాను, నేను వాటిని జ్ఞాపకం చేసుకోను అనా. రెండు, నువ్వు పాపాలు చెయ్యి, పశ్చాత్తాపపడు, నేను వాటిని క్షమిస్తాను, నీ పాపాలు జ్ఞాపకం చేసుకొనను. మరలా నువ్వు పాపం చేయి, మరలా నువ్వు పశ్చాత్తాపపడు, నేను వాటిని క్షమిస్తాను, నేను నీ పాపాన్ని జ్ఞాపకం చేసుకోను అని దాని అర్థమా? లేదు. మూడు, ప్రస్తుతానికి నేను నీ పాపాలని జ్ఞాపకం చేసుకోను, ఎందుకంటే అక్కడ వాక్యంలో మనకి భవిష్యత్తులో వాక్యం లేదు కదా. ఇంకెన్నడూ నేను వాటిని జ్ఞాపకం చేసుకోను, లేదంటే రేపటి నుంచి నేను వాటిని జ్ఞాపకం చేసుకోను, లేదు ఈ నెల నుంచి నేను వాటిని జ్ఞాపకం చేసుకోను, ఈ సంవత్సరం అంతా నేను జ్ఞాపకం చేసుకోను, నువ్వు బ్రతికినంత వరకు నేను జ్ఞాపకం చేసుకోను అని భవిష్యత్తులో మనకు ఆ వాక్యంలో లేదు కదా. అందుకని ప్రస్తుతానికి నేను నీ పాపాలు జ్ఞాపకం చేసుకోవట్లేదు అని దాని అర్థమా? నాలుగోది, అసలు నాకు అవసరం లేదు, నీ పాపాలతో నాకేం పని, నేను వాటిని జ్ఞాపకం చేసుకోను అని దాని అర్థమా? లేదంటే చిన్న పాపాలనైతే నేను జ్ఞాపకం చేసుకోను, లేదంటే పెద్ద పాపాలనైతే నేను జ్ఞాపకం చేసుకోను, అలాంటి వాటికి సంబంధించి ఏమైనా అర్థం వస్తుందా? ఏమండి, ఈ ఐదు వాటిల్లో ఏది దానికి కరెక్ట్ ఆన్సర్ వస్తుంది అని మీరు అనుకుంటున్నారు? ఒక అన్యుణ్ణి తీసుకొచ్చి వీటిలో ఏ 5 నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను అని దానికి సెట్ అవుతాయి అని మనం అడిగినట్లయితే వాడు ఏం చెప్తాడు అంటే, ఈ 5 సెట్ కావమ్మా అని ఖచ్చితంగా చెప్పేస్తాడు కదా. అవునండి, ఖచ్చితంగా ఏంటి అంటే ఈ 5 మాత్రం కాదు, అది మనకు కూడా తెలుసు. మరి ఈ 5 కాదంటున్నావు కదమ్మా, మరి దీనికి నిజమైన అర్థం ఏంటి అని అడిగితే దానికి నేను చెప్తున్న సమాధానం ఏంటి అంటే, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. ఎప్పుడు వాటిని జ్ఞాపకము చేసుకోడు అంటే, ఎప్పుడైతే మన పాపాన్ని యథార్థ హృదయముతో దేవుని పాదాల చెంత చేరి మన పాపాలన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపపడి విరిగి నలిగిన హృదయముతో, పూర్ణ అంగీకారముతో ఎప్పుడైతే దేవుని దగ్గర మనం మొరపెడతామో అప్పుడు మాత్రమే ఈ వాక్యము వర్తిస్తుంది. దేనికి? నీ పాపాలు నేను జ్ఞాపకం చేసుకోను అనే దానికి వర్తిస్తుంది అనమాట. కొన్నిసార్లు మనుషులుగా మనకి ఏమనిపిస్తూ ఉంటుందంటే అండి, మనలో ఎటువంటి ఆలోచన వస్తుంది అంటే, దేవుడు అంత ఖచ్చితంగా నేను నీ పాపాలు జ్ఞాపకము చేసుకొనను అని సెలవిస్తున్నప్పటికీ మనలో ఏమొచ్చేస్తుంది అంటే, నిజంగానే నిజంగానే దేవుడు నా పాపాలని జ్ఞాపకం చేసుకోడా, నిజంగానే నా తప్పులు దేవుడు క్షమిస్తాడా అనే ఒక అపనమ్మకం మనలో ఏర్పడుతుంది అనమాట. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. ఒక మనిషికి యాక్సిడెంట్ అయిందనుకుందామండి. ఆ మనిషికి కాళ్ళు చేతులు విరిగిపోయాయి. హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేశారు, ఆపరేషన్ చేశారు, ఆపరేషన్ అయిపోయింది. హాస్పిటల్లో ఒక 2-3 డేస్ ఉన్నారు. డిశ్చార్జ్ చేసే టైం వచ్చింది. డిశ్చార్జ్ చేసే టైంలో మామూలుగా మనము డాక్టర్స్ని క్వశ్చన్స్ అడుగుతుంటాం కదా, ఎన్ని రోజులకి రమ్మంటారు, లేదంటే ఎన్ని రోజులకి మాకు బాగవుతుంది అలా అడుగుతుంటాం కదా. అలా ఒకవేళ మనము ఈయనకి ఎన్ని రోజులకి నయం అవ్వచ్చు అని మనం అడిగితే, ఒకవేళ డాక్టర్ గారు కనుక మీరు ఇంటికి వెళ్ళే లోపల ఈయనకి నయం అయిపోద్దమ్మా, మీరు ఇంటికి వెళ్ళగానే ఈయన నడిచేస్తారు అని చెప్తే అసలు మనం ఆయన చెప్పిన ఆ వాక్యాన్ని నమ్మగలుగుతామా అండి? అసలు ఆయన ఇచ్చిన ఆన్సర్ని మనం తీసుకోగలుగుతామా? అసలు మనం యాక్సెప్ట్ చేయగలుగుతామా ఆ వాక్యాన్ని? ఖచ్చితంగా చేయలేము. ఎందుకు మనం దాన్ని యాక్సెప్ట్ చేయలేము అంటే, అది మనుషులకి అసాధ్యమైనది, మనుషులకి అది సాధ్యము కాదు. ఎందుకంటే అప్పుడే ఆపరేషన్ జరిగి బెడ్ మీద ఉన్న వ్యక్తి ఇంటికి తీసుకెళ్లే లోపల ఎలా నడుస్తారండి? ఇంకొక ఉదాహరణ, ఒక మనిషికి జ్వరం వచ్చింది, మనం హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ ఇంజెక్షన్ వేశారు. ఏం డాక్టర్ గారు మాకు ఎప్పటికి నయమైపోద్ది అంటే, ఇప్పుడే ఇంజెక్షన్ వేసాం కదమ్మా, ఒక 1 అవర్లో మీకు రిలీఫ్ వస్తుంది, లేదంటే మీరు ఇంటికి వెళ్ళే లోపల మీకు జ్వరం తగ్గిపోద్ది అని చెప్తే దాన్ని మనం ఏం చేస్తాం? ఖచ్చితంగా నమ్ముతాము. ఎందుకు అంటే అది మనుషులకి సాధ్యం కాబట్టి. కానీ బైబిల్ గ్రంథంలో ఒక చోట దీనికి సంబంధించినటువంటి వాక్యము ఒకటి నేను మీకు వివరించాలనుకుంటున్నాను. అయితే మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయము 2వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ పక్షవాయువు గల ఒక వ్యక్తిని మనం చూస్తామన్నమాట. దేవుడు కపెర్నహూముకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఒక ఇంట ప్రవేశించి అందరికీ ప్రార్థనలు చేస్తూ, అందరికీ పరిచర్యలు చేస్తూ ఉన్నప్పుడు, అందరికీ స్వస్థతలు చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది మనుషులు ఒక పక్షవాయువు గల వ్యక్తిని అక్కడికి తీసుకొస్తారనమాట. అక్కడికి తీసుకొచ్చి ఏం చేస్తారు అంటే, వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళడానికి కూడా స్థలం లేకపోతే ఇంటి కప్పులు ఊడదీసి అక్కడి నుంచి ఆయన్ని యేసయ్య దగ్గరికి దించుతారనమాట. అప్పుడు యేసయ్య ఒక మాట సెలవిస్తున్నాడు అక్కడ. ఏమని అంటే, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. ఆ సెలవిచ్చిన వెంటనే ఆయన ఏం చెప్తున్నాడు ఒక మాట అంటే, నువ్వు వెంటనే నీ పరుపు తీసుకొని నీ ఇంటికి వెళ్ళుము, నువ్వు నడువుము అని చెప్తున్నాడు అనమాట. అదే నేటి క్రైస్తవులముగా మనము ఒకవేళ దేవుడే మన దగ్గరకు వచ్చి మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే నువ్వు ఇలా చెయ్యి అంటే మనము దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో మనం ఉన్నామా? ఒకసారి మనల్ని ప్రశ్న వేసుకుందాము. ఇందాక నేను చెప్పాను కదండి, అదే సిచ్యువేషన్లో ఆయనకి కాళ్ళు చేతులు విరిగిపోయి ఉన్న ఆ పర్సన్కి డాక్టర్ ఇంటికి వెళ్ళే లోపల బాగైపోద్ది అంటే మనం నమ్మలేకపోయాము. ఎందుకు అంటే అది మనుషులకి అసాధ్యము. కానీ అదే పక్షవాయువు గల ఒక వ్యక్తిని దేవుడు వెంటనే స్వస్థపరిచాడు. అది మనం నమ్ముతామన్నమాట. ఎందుకు అంటే అది దేవునికి సాధ్యము. మనుషులకి ఏదైనా అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యము. కానీ దాన్ని మనం విశ్వసిస్తున్నామా? మనుషులుగా మనకేమొచ్చేస్తుంది? ఇందాక చెప్పినట్టుగా అపనమ్మకము అనే బీజము మనలో పడిపోద్ది అనమాట. దేవుడు నిజంగానే నా పాపాన్ని క్షమిస్తాడా? నిజంగానే నా పాపాలని ఆయన జ్ఞాపకము చేసుకోడా అనే ఒక క్వశ్చన్ మనలో రైజ్ అయినప్పుడు మనలో ఏమొచ్చేస్తుంది అంటే మనలో అపనమ్మకం వస్తుంది అనమాట. కానీ ఇక్కడ పక్షవాయువు గల ఆ వ్యక్తి అపనమ్మకముతో లేడండి, అవిశ్వాసముతో లేడు. యేసయ్య గారు ఎప్పుడైతే నీ పాపాలు క్షమింపబడి ఉన్నవి, యేసు ప్రభువు వారు ఎప్పుడైతే నీ పాపాలు క్షమింపబడి ఉన్నవి అని చెప్పాడో తక్షణమే ఆయన ఏం చేశాడు? నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడువు అని చెప్పగానే ఆయన వెంటనే ఏం చేశాడు అంటే వెంటనే నమ్మాడు. ఆయన నమ్మాడు కాబట్టి ఆయన పాపాలు క్షమింపబడ్డాయి, ఆయన పాపాలు జ్ఞాపకంలోనికి రాలేదు, ఆయన ఒక మంచి జీవితాన్ని పొందాడనమాట. అయితే కొన్నిసార్లు మనం ఏం చేస్తామో తెలుసా? దేవుడు మన పాపాలను వదిలేస్తాడు, దేవుడు మన పాపాలని క్షమిస్తాడు. కానీ మనం ఏం చేస్తాము అంటే దేవుడికి కూడా మనం మన పాపాలని జ్ఞాపకానికి తెస్తుంటాం అన్నమాట కొన్నిసార్లు. అవునా కాదండి? దేవునికి మనకి ఉన్న ఆ పాపము అనే అడ్డుబండని తీసేయాలి అని ప్రయత్నిస్తున్న సమయంలో మనం ఏం చేస్తాము అంటే ఆ అడ్డుబండని ఇంకొంచెం పెద్దదిగా చేయడానికి మనం ప్రయత్నిస్తాం తప్ప, దేవుడు నీ పాపాన్ని క్షమించేశాడు అని చెప్పినప్పుడు దాన్ని మనం ఇంకా మర్చిపోము. ఆ పాపాన్నే పదే పదే మనం ఏం చేస్తూ ఉంటాం అంటే నెమరు వేసుకుంటా ఉంటాం. మనం జ్ఞాపకం చేసుకోవడమే కాకుండా ఏం చేస్తాము అంటే దేవుడికి కూడా ఆ పాపాన్ని మనము జ్ఞాపకానికి తెస్తూ ఉంటాం అన్నమాట. సాతాను మన హృదయంలో ఏం చేస్తూ ఉంటాడు కొన్నిసార్లు అంటే దేవునికి మనల్ని దూరం చేయడానికి వాడు ఎప్పుడూ ప్రయత్నిస్తుంటాడు అనమాట. సాతానుడు ఏం చెప్తాడు అంటే నువ్వు దీనికి అర్హురాలవు కాదు, నువ్వు దీనికి ఎలిజిబుల్ కాదు అని చెప్తా ఉంటాడనమాట. కానీ దేవుడి దగ్గర అటువంటి షరతులు ఉండవండి. There is no such eligibility near God. అవునా కాదండి? దేవుని దగ్గరికి చేరడానికి మనకు షరతులు అవసరం లేదు. మనకు పూర్ణ హృదయము, యథార్థ హృదయం మన దగ్గర ఉన్నట్లయితే దేవుని దగ్గరికి మనం సంతోషంగా మనం దేవుణ్ణి ఆరాధించవచ్చు. మనకి దేవుడు కండిషన్స్ ఇవ్వలేదండి, కానీ షరతులు లేని ప్రేమ దేవుని దగ్గర ఉంది కదా. ఈ ప్రేమ కావాలనుకున్నాడు ఎవరు? పక్షవాయువు గల ఆ వ్యక్తి. కానీ అదే ప్రేమని పోగొట్టుకున్నాడు ఒక వ్యక్తి. ఎవరో చూద్దామా? న్యాయాధిపతులు 16వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే నాజీరు చేయబడి ఎంతో ప్రేమగా దేవుడు పుట్టించినటువంటి ఒక వ్యక్తి సంసోను. ఆ వ్యక్తి ఏం చేశాడు అక్కడ అంటే, దేవుడు ఎంతో ఇష్టపడి చేసుకున్నాడు, ఎంతో ప్రేమతో చేసుకున్నాడు. దేవునిది షరతులు లేని ప్రేమ అని చెప్పాను కదా. అలా ఎంతో ప్రేమగా చేసుకున్న ఆ మనుష్యుడు లాస్ట్కి ఏమైపోయాడు అంటే దేవుని ప్రేమకి దూరం అయిపోయాడు అనమాట. ఆయన న్యాయాధిపతులు 16వ అధ్యాయము 28వ వచనం మనం చూసుకున్నట్లయితే అక్కడ చనిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు సంసోను గారు దేవుణ్ణి ఒక మాట అడుగుతున్నారనమాట. ఏమని? ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకో అని అడుగుతున్నాడు అనమాట. దేవుడు మానోహ అనే వాళ్ళకి గర్భఫలం లేనప్పుడు వాళ్ళని జ్ఞాపకము చేసుకొని ఎవరినిచ్చాడు? సంసోను గారిని ఇచ్చాడనమాట. సంసోను గారిని ఇచ్చినప్పుడు సంసోను దాన్ని సద్వినియోగపరచుకోలేక లాస్ట్కి ఏం ప్రార్థన చేస్తున్నాడు అంటే, దేవుడు జ్ఞాపకము చేసుకొని ఇచ్చిన మనుష్యుణ్ణి ఇప్పుడు ఆ మనుష్యుడు ఏం అడుగుతున్నాడు దేవుణ్ణి అంటే, నన్ను జ్ఞాపకము చేసుకో అని అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, పాపం ఏం చేసింది అంటే దేవుని జ్ఞాపకములో నుండి ఆయన్ని దూరం చేసేసింది అనమాట. మన పాపము కూడా దేవుని జ్ఞాపకములో నుంచి మనల్ని దూరం చేసే విధంగా ఉందేమో ఒకసారి మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం. మనుషుల జ్ఞాపకంలో మనం లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని జ్ఞాపకంలో మనం లేకపోతే మనకు అది చాలా ఇబ్బంది, చాలా కష్టము, మన జీవితమే వ్యర్థము. కాబట్టి దేవుని జ్ఞాపకము నుంచి మనం దూరం దూరం అయ్యే వారంగా మనం ఉండకూడదు అని వాక్యం మనకు సెలవిస్తుందన్నమాట. అసలు పాపం అంటే ఏంటమ్మా అంటే, పాపములో చిన్నది పెద్దది అని తేడా ఏం లేదండి. పాపము పాపం అంతే. నువ్వు చిన్న పాపము చేసినా అది పాపమే, పెద్ద పాపము చేసినా అది పాపమే. కానీ మన మనిషి హృదయాలలో మనకి ఏమనిపిస్తుంది? అసలు పాపము అనగానే మన మైండ్ సెట్లో ఒకటి ఫిక్స్ అయి ఉంటుంది అనమాట. ఏంటి పాపము అంటే? దొంగతనము, వ్యభిచారము, ఆశా నిగ్రహము, ఇటువంటివన్నీ పాపాలు, ఇవే పెద్ద పాపాలు, మిగిలినవి అన్ని చిన్న చిన్న పాపాలే అన్నట్లుగా మన మనుషుల మైండ్ అలా సెట్ అయిపోయి ఉంటుంది అనమాట. కానీ నిజానికి అసలు పెద్ద పాపం అంటే ఏంటి అంటే, నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతించకుండా నీ రోజును ప్రారంభిస్తావో అది పెద్ద పాపం. ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు స్తుతించకుండా నీ రోజును ముగిస్తావో అది పెద్ద పాపం. ఆ పాపం మనలో లేకుండా మనం చూసుకోవాలి. ఆ పాపం మనలో లేకుండా మనం చూసుకుంటే ఇటువంటి పాపాలన్నింటినీ మనం ఎదిరించగలం అన్నమాట. దేవుడు మనకి ఆ ప్రార్థనా శక్తిని దయచేస్తాడు కాబట్టి అటువంటి పాపాలన్నింటినీ కూడా మనం ఎదిరించగలమంట. కాబట్టి చెప్పబడిన ఈ వాక్యాన్ని బట్టి దేవుని ప్రేమను మనం రుచి చూచి, అక్కడ పక్షవాయువు గల వ్యక్తి ఏం చేశాడు అంటే ఆయన ప్రేమను రుచి చూచాడు. కాబట్టి విశ్వాసముతో ఏం పొందుకున్నాడు అంటే స్వస్థత పొందుకున్నాడు, ఒక నూతన జీవితాన్ని ఆయన పొందుకున్నాడు. కానీ ఎంతో ప్రేమగా తాను పుట్టించుకున్న ఒక మనుషుడు ఏం చేశాడు అంటే దేవుని ప్రేమకి దూరం అయిపోయాడు, చివరికి మరణాన్ని కొని తెచ్చుకున్నాడు అనమాట. కాబట్టి ఈ ఇరువురిలో మన స్థానం ఎక్కడుండాలి అని మనల్ని మనం ఒకసారి ప్రశ్న వేసుకుందాం. కాబట్టి దేవుడు మన పాపాలను క్షమిస్తున్నాడు కదండి, మన పాపాలను ఆయన జ్ఞాపకం చేసుకోవాలి అని అనుకోవడం లేదు. కాబట్టి మనం కూడా మన పాపాలు దేవుడు జ్ఞాపకం చేసుకోకుండా ఉండాలి అంటే ఒక యథార్థ హృదయంతో, ఒక విరిగి నలిగిన హృదయంతో, పూర్ణ అంగీకారముతో దేవుణ్ణి మనము పట్టుదల కలిగి ప్రార్థన చేస్తూ ఆయన పాదాల చెంత చేరి ఆయన ఎప్పుడూ గోజారుకుంటూ దేవునికి మొరపెట్టుకుంటూ, అయ్యా నేను ఎదుట పాపము చేయకుండా నన్ను చేయండి అని మనము దేవుని ప్రార్థిస్తూ ఉన్నట్లయితే దేవుడు మనకు గొప్ప మేలులు మన కొరకు దేవుడు దాచి ఉంటాడు. అలాగే మనము కళ్ళు మూసుకున్నట్లయితే ఒక స్తుతి ఆరాధన ద్వారా దేవుని మనం మహిమపరుచుకుందాము. ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడుదువు, ఎంతకాలము వ్యసనపరుడవై తిరుగుచుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగియుందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము, యేసయ్య తన రక్తముతో నీ పాపం కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము, యేసయ్య తన రక్తముతో నీ పాపం కడుగును. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, స్తుతులకు పాత్రుడు అయిన మా యేసు రాజా, నీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. అయా స్తోత్రార్హుడా, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీ అరచేతిలోనైనా మమ్మల్ని చెక్కుకున్న దేవానికి స్తోత్రాలు ప్రభువా. అయ్యా కంటికి రెప్పల మమ్మల్ని కాయుచున్న దేవానికి స్తోత్రాలు ప్రభువా. అయ్యా ఈ గొప్ప సమయాన్ని మీరు మాకు దయచేసినందుకు నీకే కృతజ్ఞతలు దేవా. అయ్యా వేలాది దూత గణముల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అనునిత్యము కొనియాడబడుతున్న మా యేసు రాజా, నీకు స్తోత్రాలు ప్రభువా. అవును నాయనా, ఈ దినాన ప్రభువా అయ్యా నీ వాక్య భాగాన్ని ధ్యానించుకునే ధన్యత మాకు మీరు ఇచ్చారు, నీకు స్తోత్రాలు. అయ్యా నిన్ను స్తుతించే భాగ్యాన్ని ఇచ్చారు ప్రభువా. అయ్యా నిన్ను ప్రార్థించే అవకాశాన్ని మీరు మాకు దయచేశారు, అందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. అవునైనా అయ్యా నీ ప్రియ బిడ్డలు ఎవరైతే ప్రభువా ఈ వాక్యాన్ని విని నాయనా అయ్యా మరలా అటువంటి పాపపు జీవితంలోనికి వెళ్లకుండా నాయనా అయ్యా నీ నామములో నూతన జీవితము కావాలి అని ఆశపడుతున్నారో ప్రభువా, అట్టి హృదయాలందరినీ మీరు తాకండి, అట్టి హృదయాలందరినీ మీరు మార్చండి, నీ బిడ్డలుగా చేయండి, వారిని ఆశీర్వదించండి ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా మా కొరకు మీరు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి కదా నాయనా. అటువంటి గొప్ప మేలులు మేము పొందుకునే దానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకునే విధముగా మా హృదయాలను మీరు మార్చమని, అవును తండ్రి నీ ప్రేమను మేము పొందుకొని అవిశ్వాసులుగా నీ ఎడల కాకుండా ప్రభువా అయ్యా మా పాపాన్ని మీరు మర్చిపోయినా మేము మర్చిపోలేకపోతున్నాం యేసయ్యా. అయ్యా అటువంటి జీవితాన్ని నుంచి మమ్మల్ని దూరపరచండి ప్రభువా. అయ్యా మేము సాతాన్ని జయించాలి, మా పాపాలను మేము ఎన్నడూ జ్ఞాపకము చేసుకోకూడదు ప్రభువా. యేసయ్యా నీకు అంగీకారమైన జీవితాన్ని మాకు దయచేయండి నాయన. నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా పరిశుద్ధుడా, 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 నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డతో నీ సన్నిధిని మీరు తోడుగా ఉంచమని, అయ్యా ఇంకా ఎన్నో నూతన వాక్యాలను మేము విని ప్రభువా అయ్యా నీలో ఎంతగానో మేము ఎదిగి బలపడినైనా అయ్యా నీ నిత్య రాజ్యములో మేము వారసులుగా ఉండుటకు మాకు సహాయము దయచేయమని ఈ ప్రార్థన అంతటిలో మీరు నీ సన్నిధిని తోడుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అతి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరి ఇప్పటి వరకు దేవుని వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి వాక్యము ద్వారా మీరు బలపడినట్లయితే ఈ వాక్యాన్ని మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీకు తెలిసిన వారికి అందరికీ షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని మనమందరికీ అందుబాటులోకి తీసుకొని వద్దాము. అదేవిధంగా ఇటువంటి వాక్యాలను ఎన్నో దేవుడు నాకు ఇచ్చులాగున మీ అందరి ప్రార్థనలో నన్ను జ్ఞాపకం ఉంచుకోండి. మరొక పర్యాయం మీ అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.